మొత్తం మన భారతదేశ చరిత్రలో ఉన్నటువంటి 16 మహాజనపదాల్లో 4 మహాజనపదాలు చాలా శక్తివంతమైనవి. అంటే ఇప్పటికీ 2500 సంవత్సరాల క్రితం, 2500 సంవత్సరాల క్రితము ఈ మహాజనపదాలు ఉండేవి. అప్పట్లో 4 చాలా శక్తివంతమైనవి. అందులో ఒకటి మగధ, అవంతి, కోశల, వత్స. ఈ మగధ, అవంతి, కోశల, వత్స అనే మహాజనపదాలు చాలా చాలా శక్తివంతమైనవి మిగతా వాటితో పోల్చుకుంటే. ఎందుకంటే ఈ మహాజనపదాల్లో ఉండే చక్రవర్తులు, రాజులు చాలా పెద్ద సైన్యంతో చాలా పవర్ఫుల్గా ఉండేవాళ్ళు. మనకి మగధ మహాజనపదాన్ని బింబిసార తన కొడుకు అయినటువంటి అజాతశత్రు పరిపాలించారు. అలానే మనకి అవంతిని వచ్చేసి ప్రద్యోత అనే ఒక పెద్ద రాజు పరిపాలించాడు. తర్వాత కోశల అనే దాన్ని ప్రసంజిత్ అనే మరొక పెద్ద రాజు పరిపాలించాడు. చివరిగా వత్స అనే దాన్ని ఉదయనుడు అని చెప్పేసి ఇంకో రాజు పరిపాలించారు. వీళ్ళంతా కూడా చాలా శక్తివంతమైనటువంటి రాజులు ఆ కాలంలో. బింబిసార, అజాతశత్రు, ప్రద్యోత, ప్రసంజిత్తు, ఉదయనుడు వీళ్ళంతా చాలా శక్తివంతమైనటువంటి రాజులు కాబట్టి పొరుగు రాజ్యంలో ఉండే ఏ రాజులు కూడా వాళ్ళ మీద దండెత్తే వాళ్ళు కాదు. అలా ఈ 16 మహాజనపదాల్లో ఈ 4 మహాజనపదాలు మాత్రం చాలా శక్తివంతంగా అత్యంత గంభీరమైనటువంటి మహాజనపదాలుగా ఉండేవి.